Sai Kumar.
Hi hello అందరికీ నమస్తే, welcome to Telugu village TV. Jaipur మండలం మిట్టపల్లి గ్రామంలో ఎద్దుల పందాల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన వీడియోలు తీయడానికి ఇక్కడ అన్న ఎవరే ఎద్దుల బండిది? చిత్రంపల్లి నుండి వచ్చినావా? ఇది నీ బండి గెలవాలి.
సీతారాంపల్లి నుంచి వచ్చింది ఎడ్ల బండి. మేమే ప్రైజ్ గెలవాలని
వాళ్ళు కోరుతున్నారు.
మీ ఇంట్లో అన్ని రకాల శుభకార్యాలకు సంప్రదించండి శ్రీ మేఘనా స్టూడియో, బెల్లంపల్లి.
అన్న ఎవరే బండి? అన్న ఎవరు బండి?
ఎవరు అన్న, ఎవరు బండి?
అన్న ఎవరు బండి మీది?
బండి
గురుగుపల్లి.
బూరుగుపల్లి. బూరిపల్లి.
బూరుగుపల్లి బండి వచ్చింది.
అగు అది బండి
కొంచెం బెడ్ వెళ్తుంది. అరే అరే అరే
నెక్స్ట్ నారాయణ సాబ్ డాక్టర్ గారు ఆర్గనైజేషన్
కోట శేఖర్ కోట.
రఘువీర్ ద్వారా కమాండ్ టు the dais టెంకాయ పట్టవలసిందిగా కోరుతున్నాం.
ఏ మామ సయ్యద్ సాదుల్లా సార్ సర్పంచ్ వారి
నారాయణ సాబ్ చెప్పండి.
మాట్లాడతారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా మేము గత 5 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా జనవరి 26 నాడు ఎడ్ల పరుగు పందెం పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని మా మిట్టపల్లి గ్రామం నుంచి ప్రతి ఒక్క 30-40 మంది యూత్ పిల్లలు మన ముందుకొచ్చి ప్రతి ఒక్కరు దీనికి ఫస్ట్ సంవత్సరం నుంచి 5 ఇయర్స్ నుంచి ఫస్ట్ సంవత్సరం నుంచి బాగా ఇది ఇలాంటి ప్రోగ్రామ్ని మంచి బాగుంటుంది అని చెప్పి ఈ కార్యక్రమాన్ని అందరూ ఊరు సర్పంచ్ ఆధ్వర్యంలో, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో ఘనంగా ఒక ఉత్సాహంలాగా జరుపుకుందామని చెప్పి నిర్ణయించుకొని గత 5 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము ముందుకు సయ్యద్ సలీం గారు జనవరి 26 నాడు సందర్భంగా ఆయన ప్రైజెస్ మనీ కూడా ఆయన పావు తుల బంగారం, 10 తులాల వెండి, 8 తులాల వెండి ప్రైజెస్ మనీ కూడా వాళ్ళు చేసుకుంటున్నారు.
పావు తులం బంగారం, 10 తులాల వెండి, 8 తులాలు.
ఈ విధంగా గ్రామ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ గారి, గ్రామ ప్రజలు, పెద్దలు వీళ్ళు మాకందరూ సహకరించి ప్రతి ఒక్కరూ దీనికి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. ఇట్లా ఇదే విధంగా ప్రతి జనవరి 26 నాడు అంటే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రతి ఒక్కరు ప్రతి ఊరు నుంచి జనవరి 26 నాడు అంటే మిట్టపల్లి గ్రామం, చేపూరు మండలం మిట్టపల్లి గ్రామం అంటేనే ఎడ్ల పందాల పోటీ అనేది ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పి ఒక సుధాకర విషయం. ఇలాంటి విషయంలో మన ఊరు ప్రజలు కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, గ్రామ పెద్దలు కానీ దీనికి బాగా తోడ్పచ్చి మేమున్నాం, మీకు ఇలాంటి విషయాల్లో మేము అండగా ఉంటామని చెప్పి మేము యూత్ పిల్లలు మన విలేజ్ పిల్లలు, మన యూత్ వాళ్ళు అందరు వచ్చి అన్నదానానికి కార్యక్రమం కానీ బాగా ఘనంగా నిర్వహించుకుందామని చెప్పి అందరి సహకారంతో ఇలాంటి ఉత్సవం చేసుకుంటున్నాం. జనవరి 26 నాడు ప్రతి సంవత్సరం ఎవరైనా కానీ దీనికి సహకరించి చేసి ప్రతి సర్పంచ్, వార్డు నెంబర్ అందరు సహకరిస్తున్నారు. ఇలాంటి ప్రతి సంవత్సరం ఒకసారి జరగ కోరుచున్నాము.
జై కిసాన్, రైతే రాజు, జై కిసాన్, రైతే రాజు, జై కిసాన్, జై కిసాన్, జై జై కిసాన్, రైతే రాజు.
జై కిసాన్, జై జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, రైతే రాజు.
లేదు కటం
ఇస్తే ఓదాని కూడా కట్టమంటారు కానీ కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆపుతాయి.
అంటే చూసుకుంటే వెళ్ళిపోతా అవుతుంది అయితే
రికార్డ్ అవుతుందా? వాయిస్ అయితే అది గజ్జలు ఎందుకు చెప్తారు అది మొత్తం అన్ని అడిగి అడిగి అప్పుడు లాస్ట్ ఇంటర్వ్యూ చేయాలి. నీకు ఏంటంటే తెలుగులో కూడా తెలుస్తుంది నా ఛానల్ ఇస్తారు.
ఒక్కొక్కరి టైప్ ఆఫ్ మైండ్ ఒక్కొక్కలాగా ఉంటారు జనాలు.
నేను ఇటు వెనుకుతాను ఇటుతాను అత్తగా మరి లేకపోతే
అందరినీ చెప్పేది తీసుకోవాలి మనం చేసేది.
అదే నేను అందుకే చేసిన. నీ నెంబర్ లేకుండా గ్రూప్లో యాడ్ శ్రీకాంత్ ఉన్నాడు బండి నువ్వు
గ్రూప్లో నన్ను యాడ్ చేయాలి, అడ్మిన్ ఎవరు యాడ్ చేయాలి.
బాగా కొడతాను.
ఫస్ట్ బండి సెకండ్ బండి ఎవరు అని పెట్టు. జరుగు.
మెల్లమెల్ల పట్టుకురా ఆర్యాకనేది. ఏ ఆర్యాక పట్టుకురా బ్రదర్.
ఆయన గట్లే అంటాడు.
మీరు కూడా ఒక కష్టంగా పట్టుకుని పెట్టారు.
గడుదు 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 వీడియో ఇస్తాను. మంచిది.
ఓ గీత అక్కడే ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయి పో.
బండి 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 ఇస్తాను.
ఫస్ట్ బండి ఏలాల కింద సప్పట్లు కొట్టులా, లేకపోతే ఆయన కొట్టులా.
దెబ్బ కింద దెబ్బ కింద ఆడి కాకుండా వీకిన పారా పారా సుల్లి.
దెబ్బ కింద దెబ్బ కింద ఆడి తాకుండా వీకిన పార పార ఫుల్
మీటర్ 100 రూపాయలు మాట్లాడండి. పర్ర పర్ర
వాళ్ళు అడ్డమే ఉన్నారు కదా.
అరే గాలు మొత్తమే అడ్డం ఉన్నారు కాదు. మైక్ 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 ఉండే, మైక్లో చెప్పండి.
తాకితే సంబంధం లేదా?
స్లో అయితే స్లో అయితే.
కనిపిస్తలేవు.
బండి వస్తుంది చూడు, పొన్నారం బండి.
బండి వస్తుంది పొన్నారం బండి. పొన్నారం వస్తున్నావా? అక్కడ దించొక్క బండి ఏడు. ఏమో అన్నారు పేరు.
పొన్నారం అదే.
పొన్నారం నేనట. ఇది మూడో బండి.
అన్న ఎడ్ల పందాలు ఎట్లున్నాయి? సూపర్ ఉన్నాయా? మీరు అనుకున్నట్టున్నాయి? ఫుల్ ఎంజాయ్ ఫుల్ ఉందా? ఎక్కడ ఎడ్ల పందాలు జరిగినా మీరు వెళ్తుంటారా? ఫుల్ జోష్ అనిపిస్తుందా? ఓకే ఓకే, మన వాళ్ళు గెలిచినంత ఫీల్ అవుతూ ఉంటాం. Hi hi.
పగ్గం మొత్తం గుంజి పట్టుకొని ఉంచింది. అది ఎంత పోతుందని ఇది దాన్ని గంటే ఉడుచుడు అక్కడైనా కానీ ఇడవలే మొత్తం పగ్గం. అక్కడైనా కానీ పగ్గం ఇడవలే. ఇడతా ఇడతా అంటే లేస్తానని ఆయనకు అర్థమైంది. ఇడితే ఈ బత్తనే దీన్ని ఇడితే ఈ బత్తనే దీన్ని.
ఎక్కడికి వందారా?
మహిళదాన్ని దండి దెబ్బలు కొడతాడు. మహిళదాన్ని దండి దెబ్బలు.
హాయ్ పిల్లలు, ఎట్లా అనిపిస్తుంది ఎద్దుల పందాలు?
మస్తు అనిపిస్తుంది.
మీది ఏ ఊరు?
మిట్టపల్లి.
మిట్టపల్లి నుండి వచ్చి ఇదే ఊరే కదా?
అవును.
ఇప్పుడు ప్రతి సంవత్సరం చూస్తారా ఎడ్ల పందాలు?
చూద్దాం.
మీ చిన్నప్పటి నుండి చూస్తున్నారా? ఫుల్ ఎంజాయ్ ఉందా?
అవును.
అందరూ ఇవాళ సండే వచ్చినందుకు ఫుల్ ఫన్. ఇంకా ఇంకా మీ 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 ఎడ్లు ఉన్నాయా?
అంతే.
మీ ఫ్రెండ్స్
నిన్న ఇటు అయిపో అనుకుంటాను, ఎందుకంటే నిన్న మొత్తం హాఫ్ డే ఉండి ఇవాళ మొత్తం సండే ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం.
ఆహా, ఇవాళ నిన్న కూడా వస్తే అయిపోవు అనుకుంటాను. Okay okay, thank you.
Thank you. Bye.
Once more, once more.